చైనా తమ ఆర్థిక వ్యవస్థలో సంస్కరణలు మొదలుపెట్టినప్పటి నుంచి జీడిపి వృద్ధి ఏడాదికి సగటున తొమ్మిది శాతం కంటే ఎక్కువగా నమోదైంది. ఈ అభివృద్ధితో చైనా ఒక గ్లోబల్ గ్రోత్ ఇంజిన్ గా మారింది. కరోనా మహమ్మారి సృష్టించిన వినాశనంతో రెండు వేల ఇరవైలో చైనా అత్యల్ప వృద్ధి రేటుకి పరిమితమైంది. ఆ మరుసటి ఏడాది జీడిపి వృద్ధి ఎనిమిది శాతానికి పైగా పెరిగింది. కానీ రెండు వేల ఇరవై రెండులో మళ్లీ ఇది మూడు శాతానికి పడిపోయింది. ఇప్పుడు చైనా దీర్ఘకాల తక్కువ వృద్ధి పీరియడ్లోకి ప్రవేశించింది అని అనుకోవచ్చా? చైనా ఆర్థిక వ్యవస్థకు వ్యతిరేకంగా మారిన అంశాలేంటి?
ప్రపంచంలోనే రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా పేరొందిన చైనా గత కొంతకాలంగా డీలా పడింది. కోవిడ్ అధ్యాయం ముగిసిన తర్వాత నుంచి తమ ఆర్థిక వ్యవస్థ సవాళ్లను ఎదుర్కొంటోందని ఆ దేశ అగ్రనాయకులు ఇప్పటికే వెల్లడించారు. కానీ దేశాధినేత షీ జిన్పింగ్ మాత్రం ఇప్పటివరకు దీనిపై మౌనంగా ఉన్నారు. కానీ ఇటీవల ఈ అంశంపై స్పందించిన జిన్పింగ్ ఆర్థిక సవాళ్ల మాట నిజమేనంటూ అంగీకరించారు. వాస్తవానికి చైనా ఆర్థిక వ్యవస్థ వృద్ధి రెండు వేల ఇరవై మూడులో ఐదు పాయింట్ మూడు శాతానికి పెరిగిందని జనవరిలో వెల్లడించింది. వృద్ధి రేటు పరంగా చూసుకుంటే ప్రపంచ అగ్రశ్రేణి ఆర్థిక వ్యవస్థలో భారత్ తర్వాత రెండో స్థానంలో నిలిచినట్లు చైనా ప్రకటించింది. భారత్తో పోలిస్తే చైనా ఆర్థిక వ్యవస్థ ఐదు రెట్లకు పైగా ఉంటుంది. కానీ చైనా ప్రజలు మాత్రం వేరేలా భావిస్తున్నారు. గత ఐదేళ్లలో తొలిసారిగా రెండు వేల ఇరవై మూడులో చైనా నుంచి విదేశీ పెట్టుబడులు బయటకు వెళ్లిపోయాయి. గత ఏడాది జూన్లో యువత నిరుద్యోగం రేటు రికార్డు స్థాయిలో అత్యధికంగా ఇరవై శాతానికి పైగా పెరిగింది. ఈ ఏడాది ఆరంభంలో స్టాక్ మార్కెట్లు ఐదేళ్ల కనిష్టానికి పడిపోయాయి. ఆర్థిక వృద్ధిని ప్రేరేపించడానికి చైనా ఇతర దేశాల తరహాలో అల్ట్రా అగ్రెసివ్ విధానాలను వాడకపోవడమే అని ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. అమెరికా వంటి ఇతర దేశాలు కోవిడ్ ప్రభావం నుంచి కోలుకోవడానికి కొత్త కొత్త ప్రణాళికలు అమలు చేశాయి. ఇందుకోసం ప్రత్యేక ప్యాకేజీని ప్రకటించాయి. దీంతో కరోనా సమయంలో నిరుద్యోగులు, అదనపు సహాయం అవసరమైన చిన్న వ్యాపారాలు, రాష్ట్రాలు స్థానిక ప్రభుత్వాలకు అండగా నిలిచింది. దీంతో అమెరికా త్వరగా కోలుకుంది. చైనాలో ఆర్థిక వ్యవస్థ మెరుగుపడకపోవడానికి రియల్ ఎస్టేట్ మరో ప్రధాన కారణం. రియల్ ఎస్టేట్ పడిపోవడం, కొత్తగా కట్టిన లక్షలాది ఇండ్లను చైనీయులు కొనేందుకు ఇంట్రెస్ట్ చూపడం లేదు. దీంతో ప్రభుత్వానికి ఆదాయం గణనీయంగా తగ్గిపోయింది. చైనా ప్రాపర్టీ మార్కెట్లోని సమస్యలు ఆర్థిక రంగం మీద తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థలో ఈ రంగం వాటా మూడో వంతుంటుంది. పెద్ద ప్రాపర్టీ కంపెనీలు అప్పు తీసుకోగల రుణ మొత్తాన్ని తగ్గించడానికి అధికారులు చర్యలు తీసుకున్నప్పటికీ అప్పటి నుంచి ఈ రంగం ప్రధాన ఆర్థిక క్షీణతను ఎదుర్కొంటోంది. బ్యాంకుల నుంచి రుణాలు తీసుకోవడం, బాండ్లను జారీ చేయడం, కొనుగోలుదారులకు కొత్త ఇళ్లను విక్రయించడం ద్వారా కొత్త ప్రాజెక్టుల కోసం కొన్నేళ్లుగా చైనా ప్రాపర్టీ రంగం నిధుల్ని సేకరించింది. చాలా దేశాలు చాలా కాలంగా ఈ వ్యాపార నమూనాను పాటిస్తున్నాయి. కానీ చైనా డెవలపర్లు విపరీతంగా రుణాలు తీసుకుంటున్నారు.
ఈ మధ్య కొన్నేళ్లలో అనేక మంది పెద్ద ప్రాపర్టీ డెవలపర్లు రుణాల ఎగవేతదారులుగా మారారు. చాలా మంది చైనీయులు తమ అపార్ట్మెంట్లు, ప్రాపర్టీల కోసం ఈ డెవలపర్లకు డౌన్ పేమెంట్లు చెల్లించారు. ఇప్పుడు వీరంతా తమ డబ్బును కోల్పోయే ప్రమాదంలో పడ్డారు. కొంతమంది జీవితకాలం పొదుపు చేసిన మొత్తాన్ని పణంగా పెట్టారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మించడానికి వేల కోట్లు అప్పులు చేసి ఆదాయం కోసం భూముల అమ్మకాలపై ఆధారపడిన స్థానిక ప్రభుత్వాలపై కూడా ఒత్తిడి పెరుగుతోంది. ఇదిలా ఉంటే జీడీపీ పరిమాణం పరంగా రెండు వేల పదిలో చైనా రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. దీంతో అప్పట్లోనే అమెరికా జీడీపీని కూడా చైనా దాటేస్తుందని అంచనా వేశారు. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి అమెరికా ఆర్థిక వ్యవస్థను చైనా అధిగమిస్తుందని లెక్కలేశారు. కానీ ఇప్పుడున్న ఈ అనిశ్చితి పరిస్థితుల్లో చైనా దీన్ని అందుకోగలదా అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ప్రస్తుతం చైనా పరిస్థితి చూస్తే అమెరికాను అధిగమించేందుకు ఇంకో పదేళ్లు పట్టే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుతం చైనాలో ఉన్న మందగమనం ప్రపంచంపై చూపవచ్చని విశ్లేషకులు చెబుతున్నారు. ముఖ్యంగా నిత్యావసర సరుకులు, చైనా టూరిజం, భౌగోళిక రాజకీయాలు అనే మూడు విధాలుగా ప్రపంచాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా చైనా కొన్ని నిత్యావసర సరుకులు చాలా దేశాల నుంచి దిగుమతి చేసుకుంటుంది. మందగమనం కారణంగా ఈ దిగుమతిని తగ్గించుకునే అవకాశం ఉంది. దీంతో ఆయా దేశాలకు ఆదాయం తగ్గుతుంది. ముఖ్యంగా నిర్మాణ రంగంలో ఉపయోగించే ఇనుప ఖనిజం, బాక్సైట్ డిమాండ్ పడిపోతుంది. రెండోది టూరిజం. చైనా పర్యాటకులు తగ్గిపోవడం వల్ల ప్రధాన పర్యాటక ప్రాంతాలకు రాబడి తగ్గుతుంది. ఫలితంగా టూరిజం రంగం కరోనా పూర్వపు స్థాయికి చేరుకోవడం కష్టమవుతుంది. మూడవది ఏంటంటే స్వదేశంలోనే పబ్లిక్ ఫినాన్స్ సంక్షోభం ఉంటే సహాయం చేయడం. అధికారిక రుణాల ద్వారా భౌగోళిక రాజకీయాలను మార్చే చైనా సామర్థ్యం తగ్గిపోతుంది. ఆర్థిక పరివర్తన దశను విజయవంతంగా అధిగమించి మళ్లీ అగ్రస్థానానికి వెళ్లడమే చైనా తదుపరి లక్ష్యంగా పెట్టుకుంది. దీనిపై ఇప్పటికే చైనా దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది.